Beloved God, help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai.
Avatar Meher Baba key జై. ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణీత జీవన శైలిలో జీవించినట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై. జై.
అందరికీ జై బాబా.
జై బాబా తండ్రి.
ఈ రోజు కూడా
మెహర్
ప్రీతముడు మనందరికీ ఆయనతో సహజీవనం సాగించే సదవకాశాన్ని, మహద్భాగ్యాన్ని ఇచ్చారు.
బాబా
అందుచేత ఆ దివ్య ప్రీతమునికి, ఆ సర్వోన్నతునికి మనందరి తరపున, యావత్ భక్త కోటి తరపున శత సహస్ర కోటి పాదాభివందనాలను సమర్పిస్తూ ఇప్పుడు మనం ఈ పదవ భాగం ప్రభు చరిత్రలో నాలుగు వేల నూట ఇరవై నాలుగవ పేజీ వరకు వచ్చాము. అది ఆ పేజీలో రెండవ పేర రెండవ పేరాలో ఆపుకున్నాం. అక్కడి నుంచి శ్రీనుబాబు మళ్ళీ మనకు చదివి వినిపిస్తాడు. అవసరమైన చోట వ్యాఖ్యానాలు కూడా విందాం. అవతార్ మెహర్ బాబాకి జై.
బాబా తొలి దర్శనాన్ని గూర్చి ఫిలిస్ ఇలా వర్ణించింది. అప్పుడు సమయం ఉదయం తొమ్మిదిన్నర గంటలు. లగూన్ కేబిన్ మెట్ల మీద డేలియా నిలబడి ఉంది. ఆమె బాబాతో, బాబా, ఈమె ఫిలిస్ ఫ్రెడరిక్ అని చెప్పి నన్ను బాబాకి పరిచయం చేసింది. బాబా ఎలా ఉంటారో నాకు తెలియదు. నేను జీసస్ని గుర్తు తెచ్చుకున్నాను. కానీ బాబాను చూసిన ఆ క్షణంలో నా మదిలో ఒక మెరుపు మెరిసింది. ఆయన ఒక ఈజిప్ట్ దేశీయునిలా కనిపించారు. పొడవైన కనుబొమలు, నల్లని బాదం గింజల్లాంటి నేత్రాలు, బంగారు రంగు మేని ఛాయ కలిగి ఉన్నారు. ఆయన నన్ను ఆలింగనం చేసుకున్నప్పుడు నా గుండె వేగంగా కొట్టుకుంది. ఈయన నా స్వంతం, నా స్వంతం అనిపించింది. ప్రక్కనే ఉన్న కుర్చీలో నన్ను కూర్చోమని బాబా సంజ్ఞ చేశారు.
ఆది ద్వారా బాబా నేను ఎలా కనిపిస్తున్నాను అని అడిగారు. బాబా నవజీవన దశలో ఉన్నారు కనుక బాబాతో నేరుగా మాట్లాడరాదని నాకు ఎవరో తప్పుడు సమాచారం అందించారు. అందువల్ల నేను ఆదితో ఆయన అనారోగ్యంగా కనిపిస్తున్నారు అని చెప్పేశాను. కానీ అలా నేను చెప్పిన వెంటనే నా మనసులో లేదు, ఆయన చాలా అందంగా కనిపిస్తున్నారు అనిపించింది. వజ్రపు కాంతులను వెదజల్లేటటువంటి ఆ నేత్రాలు, నల్లని నేత్రాలు నా లోపలికి ప్రేమగా చూస్తున్నాయి. ఆయన ప్రేమతో నా హృదయం ఉప్పొంగిపోతున్నట్లు అనిపించింది. ఆయన నాకు చిరకాలంగా పరిచయం గల ఆప్తునిగా, ఆత్మీయునిగా అనిపించారు. నొరీనా, ఎలిజబెత్, డాంకిన్, మార్గరెట్ నీ గురించి చెప్పగా విన్నాను. అంతేగాక నీ అంతరంగంలోని పిలుపును విన్నాను. నన్ను ప్రేమించే ఆత్మలను చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎంతో శక్తివంతునిగా భావన కలుగుతుంది. ఫిలిస్ వంటి వారు నాకు ఎంతో సన్నిహితులు. నువ్వు నన్ను అమితంగా ప్రేమిస్తున్నావు కనుకనే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నాతో బాబా చెప్పారు.
చిన్న మాట చిన్న మాట చెప్తాను వినండి. ఇక్కడ మనకి ఒక రెండు ఇండికేటివ్ గా రెండు రెండు వాక్యాలు మనం చదువుకోవడం జరిగింది. ఇక్కడ ఆయన్ని చూడగానే మెట్ల మీద నిలబడినటువంటి డేలియా ఈ ఫిలిస్ పెట్రిక్ చెప్పింది కదా, కానీ బాబాను చూసిన క్షణంలో ఆవిడికి ఈయన నా స్వంతం నా స్వంతం అనే భావన వచ్చింది. కృష్ణావతారంలో శ్రీకృష్ణుడు నా సొంతం నా సొంతం అని రుక్మిణి అనుకుంది. అంటే ఈ సొంతం నా స్వంతం నా స్వంతం అని అనిపించుకోవడంలో ఎన్నో జన్మల నుంచి ఆయనతో కాంటాక్ట్ ఉండాలి. అలా కాంటాక్ట్ ఉన్న వాళ్ళకే అలా అనిపిస్తుంది ఒకటి. రెండవది, ఆయన ఆయన యొక్క ఆ అందాన్ని వర్ణించడంలో వజ్రపు కాంతులను వెదజల్లేటువంటి ఆ నల్లని నేత్రాలు నా లోపలికి ప్రేమగా చూస్తున్నాయి అని ఆమె కనిపించింది. అంటే మనకి అలా అనిపించమంటే అనిపిస్తాయి, కానీ మనం వాటిని బయటికి విప్పి చెప్పలేము. చెప్పడానికి భావుకత కావాలి ఒకటి. మరొకటి ఏమిటంటే ఇక్కడ నొరీనా ఎలిజబెత్ డాంకిన్ మార్గరెట్ నీ గురించి చెప్పగా విన్నాను అని బాబా చెబుతూ నీ అంతరంగంలోని పిలుపుని విన్నాను అన్నారు ఆయన.
అంటే బాహ్యానికి మనం పెదాలతో ఏమన్నా ఆయనకి వినపడదు. అంతరంగంలో నుంచి మనం ఏమైతే ఆయన గురించి మనం అనుకుంటాము, ప్రస్తావిస్తాము, అది ఆయనకి వినబడుతుంది. గుర్తుంచుకోండి. అందుకే మౌనావతారునికి మౌన భాష అర్థమవుతుంది, అంతరంగపు భాష మౌనమే. అంచేత ఆ అంతరంగంలోని పిలుపు విన్నానన్నాడు ఆయన. ఇంకా మరొక మాట వరకు కొంచెం ముందుకు వెళ్ళి, నన్ను ప్రేమించే ఆత్మలను చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది అన్నారు. ఇలాంటి మాటలు చదివినప్పుడు మనకి ఒళ్ళు పులకరించిపోద్ది. అంతరంగం పిలుపు వినడం, ప్రేమించే ఆత్మను చూస్తే ఆయనకి సంతోషం కలగడం, ఎంతో శక్తివంతునిగా భావన కలుగుతుందట అలాంటి ఆత్మలను చూస్తే. అంటే మనం అటువంటి ఆత్మలమా కామా ఏమో తెలియదు, కానీ మన చుట్టూ ఉన్నటువంటి ప్రేమికులు అటువంటి భావనలు ఉన్నవాళ్ళుగా ఉంటే బాబాను మనం వెంటనే ప్రార్థించాలి. తండ్రి, ఒకవేళ అటువంటి భావాలు మాకు లేకపోతే, ఆ ప్రయత్నం మేము చేయకపోతే, ఇప్పుడైనా మేము ప్రయత్నించేటట్టు మాకు అనుగ్రహించండి. అంతరంగ పిలుపు వింటున్నావు కదా, మాకు అదేంటో తెలియదు, ఎలా పిల్లలు, నాకు అది తెలియదు తండ్రి, అంతరంగం నుంచి ఎలా పిల్లలు అని మనం అనుకుంటాం. కానీ అంతరంగ పిలుపు పిలవడం మనం చేస్తున్నాం. ఎలా చెప్తాను వినండి. ఒక భార్యను ఎక్కువగా ప్రేమించే ప్రేమ ప్రేమించేటువంటి వ్యక్తి భార్య కానీ పోతే ఆయన ఆవిడ మాటలన్నీ ఆయనకి అంతరంగంలో వినబడుతూనే ఉంటాయి. అలాగే నిజంగా యథార్థంగా ప్రేమించిన భర్త కానీ చనిపోతే ఆ భార్య కూడా మాటలు వినబడతాయి. ఎలాగా భౌతిక ప్రపంచంలో ప్రతి మాట కూడా అది ఎక్కడికో వెళ్ళిపోదు, ఆ శూన్యంలోకి వెళ్ళిపోదు మీదకి. అవి ఒక స్టోరీ ఉంటాయి. వివేకానందుడి యొక్క వివేకానందుడు చికాగోలో మాట్లాడిన మాటలు ఇప్పుడు వారిని వాళ్ళు ఆ మాటలు ఏం ఏం స్పీచ్లు చేయడానికి బయటికి తీసుకొస్తున్నారు. మన మాటలన్నీ ఆ శూన్యంలో ఉంటాయి. అవి మరి శూన్యపు చక్రవర్తి, శూన్యపు చక్రవర్తి అని చెప్పి ఆ మాటలు మనకి అంతరంగంలో వినపడతాయి. బాబా కూడా మాట్లాడకపోయినా ఆయన మౌనం నిరంతరం మాట్లాడుతూనే ఉన్న అందరితో. బాబా మౌనం మాట్లాడుతుంది, మాట్లాడకపోతే మనం పనులే చేయలేం. ఇలా చెయ్యి, అలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా చేయని. అందులో ఈ చెయ్యి చెయ్యి అని ఒక డైరెక్షన్ వస్తుందంటే ఏం చేయమని అతనికి ఎంతో సంతోషాన్ని కలిగించేది, ఎంతో శక్తినిచ్చేటటువంటివి ఆయన మనకి ఇస్తాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని కట్టడి చేతండి.
పదిహేను నిమిషాలు అయిన తరువాత ఫిలిస్ యొక్క కవల సోదరి అయిన ఏడెల్ ముప్పై నాలుగు లోనికి పిలిచి, ఆమె కళ్ళు బాబాజాన్ కళ్ళు మాదిరిగా విశాలమైనవి, బూడిద నీలి రంగువి అన్నారు బాబా. వారిద్దరిని ఉద్దేశించి, మీ గురించి చాలా విన్నాను, చివరకు మిమ్మల్ని చూడగలిగాను, చాలా సంతోషంగా ఉంది, మీకు ఆశ్చర్యంగా లేదా అని బాబా అడిగారు. దానికి వారు లేదు అన్నారు. నాకు అమితమైన ఆనందం కలుగుతోంది, మరి మీకెలా ఉంది అన్నారు. చాలా సంతోషంగా ఉంది బాబా అన్నారు. బాబా, మిమ్మల్ని చూడడం వలన కలిగిన ఆనందాన్ని మించిన ఆనందం మరి ఏదీ లేదు. నన్ను తెలుసుకుంటే మీరు చంటి బిడ్డలా నన్ను ప్రేమిస్తారు. నిజానికి నేను చంటి బిడ్డనే, ఎదిగిన చంటి బిడ్డను. నాకు హాస్యం అంటే చాలా ఇష్టం, ఆట పట్టించడమన్నా ఇష్టమే. నేను ఇక్కడ మరికొన్ని ఇతర ప్రదేశాలలో కూడా ఎంతో కష్టపడి పనిచేస్తాను. నేను మీతో మాట్లాడుతుండగానే అనేక ప్రదేశాల్లో పనిచేస్తుంటాను. మీరు నన్ను స్వచ్ఛంగా నిరాడంబరంగా ప్రేమిస్తే హద్దులనేవే ఉండవు. ప్రేమ పవిత్రంగా, స్వచ్ఛంగా, నిరాడంబరంగా ఉన్నప్పుడు అన్ని సంశయాలు అదృశ్యమవుతాయి. మనస్సు అలా సంశయించాలన్న లాల లాలసత్వానికి మళ్ళీ లొంగిపోయేంత వరకు సంశయాలన్నీ అదృశ్యమైపోతూ ఉంటాయి. ప్రేమ ఉన్నప్పటికీ మనసు పనిచేస్తూనే ఉంటుంది, కానీ ప్రేమ దాన్ని పట్టించుకోదు. ప్రేమ తన ప్రీతమునిలో సర్వం పోగొట్టుకుంటుంది. మీరు బాబాను నిజాయితీగా ప్రేమిస్తున్నారా అని అడిగారు. అవును బాబా అని సమాధానం ఇచ్చారు. బాబా, నీ కొరకు నేనేం చేయగలను అని ఏడెల్ అడిగింది. దానికి బాబా, ప్రీతముని కొరకు ఇంతకు మించి ఏం చేయగలవు? ప్రేమను తప్ప మరి దేనిని నేను కోరను. నన్ను ప్రేమించండి. భగవంతుడు మనల్ని ప్రేమించునుగాక, అదే నేను కోరుకునేది. నీవు బాబాను ప్రేమించినప్పుడు భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు. భగవంతుని ప్రేమను పొందినట్లయితే సర్వము పొందినట్లే. అలాగైతే బాబా చాలా సంతోషిస్తాడు. ఎవరైతే నిజంగా వినమ్రులందరిలో అతి వినమ్రుడో అతడే గొప్పవారందరికన్నా గొప్పవాడు. కానీ అది పరిపూర్ణమైన నిజాయితీతోనూ సంపూర్ణమైన సత్యంగానూ ఉండాలి.
అందువలన ప్రేమిద్దాం, ప్రేమిస్తూనే ఉందాం. మిగిలినంతా భ్రాంతి మాత్రమే. ఫిలిస్ ఎడెల్, నన్ను మీరు నిజంగా ప్రేమిస్తున్నట్లయితే ఇక అంతకు మించి చేయగలిగిందేముంటుంది? మీరు నన్ను ప్రేమిస్తున్నారా అని అడిగారు.
చూసారా చూసారా ఎంత బాగా బాబా అడిగారు. ఈ ప్రేమ గురించి బాబా చాలా తేలికమైనటువంటి పరిస్థితిలో మాట్లాడారు ఆయన. ప్రియతముని కొరకు ప్రేమించడం తప్ప ఏం చేయగలరు? ప్రేమను తప్ప మరి దేనిని నేను కోరను. మనం ఇచ్చేస్తున్నాం చాలా చాలా బాబాకి. మనం ఇస్తున్న అన్నిట్లో కూడా స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే ఆయన అకౌంట్లో ఉంటుంది, మిగతా ఏవి ఉండవు. అంటే ఎందుకు? భౌతిక ప్రపంచం భౌతిక ప్రపంచమే, బాబా ప్రేమ బాబా ప్రేమే, బాబా ప్రేమ ప్రేమే, స్వచ్ఛమైన ప్రేమ. అంటే దాంట్లో ఈ భౌతికమైనటువంటి మనం ఏది సమర్పించినా అవేమి చేరవు. అందుచేత నేను దేన్ని కోరను, దేనిని కోరను అంటున్నాడు ఆయన, స్పష్టంగా అంటున్నాడు ఆయన. కానీ మనం ఆయన ఆయన గురించి చాలా చాలా చేస్తూ ఉన్నాం. నన్ను ప్రేమించండి, జస్ట్ లవ్ మీ అన్నాడు ఆయన ఇంగ్లీష్లో, జస్ట్ లవ్ మీ. భగవంతుడు మనలను ప్రేమించుగాక. అనుమానం రావచ్చు, బాబా నన్ను ప్రేమించండి అంటున్నారు, మరి ఆయన మనల్ని ప్రేమించడా అంటే ఆయన్ని మనల్ని కూడా భగవంతుడే ప్రేమిస్తాడు. ఎందుకు? తాను పంపించినటువంటి అవతార పురుషుడు, ఏ అవతారం అయితే తాను తీసుకున్నాడు ఆ అవతార పురుషుడు మెహర్ బాబా కాబట్టి భగవంతుడు ఆయన ప్రేమిస్తాడు. మరి ఆ ప్రేమించే అటువంటి వాడిని మనం ప్రేమిస్తే మనల్ని కూడా ప్రేమిస్తాడు కదా. అందుకే నన్ను ప్రేమించండి అన్నారు బాబా. అసలు నన్ను ప్రేమించండి అని బాబా మాటలో రహస్యాలు మనం తెలియగలం లేదంతవరకు ఎవరికి. అందుకే ప్రేమించడం తప్ప మిగతావన్నీ చేస్తున్నాం. ప్రేమించడానికి తల్లికి బిడ్డకి మధ్య ఏడుంది, తండ్రికి తల్లికి ఎక్కడుంది, ఏముంది? కేవలం ప్రేమ ఉంటుంది ప్రేమించడంలో. కాబట్టి నేను అదే కోరుకుంటున్నాను. నీవు బాబాను ప్రేమించినప్పుడు, నువ్వు నీవు బాబాను ప్రేమించినప్పుడు భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు. అంటే బాబా వేరు భగవంతుడు వేరు అన్నట్టుగా మాట ఉంది, ఆ మాట వినిపిస్తుంది, కరెక్ట్. భగవంతుడు అంటే అన్ని యుగాల్లోనే ఉంటాడు ఆయన, విశ్వం అంతటా ఉంటాడు ఆయన. అందుకే నీవు అంతటా గలవు, నీవు అన్నింటనున్నావు, మరి నీవు అంతటికీ అన్నింటికీ ఆవలనుందువు అని భగవంతుడికి మనం ప్రభుత్వంలో చదువుతాం. అటువంటి వాడు ఏం చేస్తాడు ఆయన? ఎప్పుడైతే నువ్వు ఆ భగవంతుని యొక్క అవతారమైనటువంటి బాబాను ప్రేమిస్తావో అప్పుడు నిన్ను ప్రేమిస్తాడు. అంచేత బాబాను ఎప్పుడైతే భగవంతుడు నిన్ను ప్రేమిస్తే, ఆ ప్రేమను పొందినట్లయితే సర్వము పొందినట్లే అంటున్నారు బాబా. సర్వము అంటే అందులో మినహాయింపులు ఉండవు. అందువల్ల అప్పుడు బాబా సంతోషిస్తారట. ఎంత గమ్మత్తుగా చెప్తున్నారు చూడండి. మీరు భగ నన్ను ప్రేమించండి, భగవంతుడు మనల్ని ప్రేమించుగాక, అదే నేను కోరుకునేది. నీవు బాబాను ప్రేమించినప్పుడు భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు. భగవంతుని ప్రేమను పొందినట్లయితే సర్వము పొందినట్లే. అలాగైతే బాబా సంతోషిస్తాడు. భగవంతుని ప్రేమను పొందినట్లయితే నువ్వు బాబాను ప్రేమించినట్లే, బాబాకు చాలా సంతోష సంతోషపడతాడు ఆయన. ఇక్కడ మరొక చిన్న చిన్న హింట్ ఇచ్చారు. ప్రేమ ఎవరైతే నిజంగా వినమ్రులు అందరిలో, వినమ్రులు అంటే ఒదిగి ఉంటారు, వినయంగా ఉంటారు, పరుషంగా మాట్లాడరు. ఒకవేళ ఎవరైనా పరుషంగా మాట్లాడినా పట్టించుకోరు. అలాంటి వినమ్రులు ఎవరైనా ఉంటారు. ఎవరైతే నిజంగా వినమ్రులు అందరిలో అతి వినమ్రుడో, అందులో అతి వినమ్రుడో అతడే గొప్పవారిందరికన్నా గొప్పవాడు. మనెవ్వరిలో కూడా వినమ్రత లేదు, లేదు వినమ్రత లేదు. కనుక ఆయన మనల్ని ప్రేమించడానికి ఇంకా టైం పడుతుంది. అయితే అది ఎలా ఉండాలట? పరిపూర్ణమైన నిజాయితీతోనూ సంపూర్ణమైన సత్యంగానూ ఉండాలట మనం చేసే ఆ కార్యం, బాబాను ప్రేమించడం. ప్రతిదీ ఒకదానికొకటి లింక్ ఇది. అందువల్ల సంపూర్ణమైన సత్యంగా ఉండాలి. అందువల్ల ప్రేమిద్దాం, ప్రేమిస్తూనే ఉందాం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సోదరులు పద్మనాభం గారి ద్వారా బాబాను చూసి బాబా నామం విన్న తరువాత అంతవరకు అన్నీ చేసి చిట్ట చివరికి కుసుమార్నాథ్ బాబా ఆశ్రమంలో చేరిపోయాను నేను. ఆ ఆశ్రమంలో సప్తాహాలు ఏకహాలు ఇవన్నీ అవుతుంటే అక్కడ ఉండేవాడిని నేను. కానీ వాళ్ళింట్లో మెహర్ బాబాను చూసినప్పుడు అయ్యయ్యయ్యో, ఇప్పుడా నాకేం దొరికాడు, ముందు దొరుకుంటే ఎంతో బాగున్ను అనిపించింది. ఎందుకు అంతవరకు చాలా చోట్ల ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం, వాళ్ళందరినీ సంతోషపెట్టడం, గానంతో అనేకమైన కార్యక్రమాల్లో చాలా ఉధృతంగా పాల్గొనడం జరిగింది. అంటే అది బాబా ఇచ్చ. అయితే మనకేమవుతుంది, పరిపూర్ణమైన నిజాయితీతో సంపూర్ణమైన సత్యంగా ఆయన్ని ప్రేమి సత్యంతో ప్రేమిస్తే, సత్యంగా ప్రేమిస్తే, ప్రేమిస్తూ ఉంటే మనకేం జరుగుతుందంట బాబా, ఇదంతా భ్రాంతే కాబట్టి మీరు నిజంగా ప్రేమిస్తున్నట్లయితే అంతకు మించి చేయగలిగింది ఏముంటుంది అంటాడు. భ్రాంతిలో భగవంతుడిని నిజంగా ప్రేమించడం అనేది చాలా కష్టం. భగవంతుణ్ణి మాత్రమే ప్రేమించం, మనం అన్ని ప్రేమిస్తాం. మనం ప్రేమించడం వస్తే చెప్పండి, అన్నింటినీ ప్రేమిస్తున్నాం. మరి అన్ని ప్రేమ అన్ని ప్రేమిస్తున్నట్టే బాబాని ప్రేమిస్తున్నాము. బాబాని స్పెషల్గా మనం ఏం ప్రేమించడం లేదే, స్పెషల్గా ప్రేమిస్తున్నాము ఏమీ లేదు. అలాగే ప్రత్యేకంగా బాబాను ప్రేమించడం అంటే ఏమిటో తెలుసా అండి? రాముడికి సీత ప్రేమించినట్టు, సీత రాముణ్ణి ఎలా ప్రేమించిందో అలా ప్రేమిస్తే అది ప్రత్యేకమైన ప్రేమ. ఆంజనేయ స్వామి రాముణ్ణి ఎలా ప్రేమించాడో అది ప్రత్యేకమైన ప్రేమ. రుక్మిణి కృష్ణుని ఎలా ప్రేమించిందో అది ప్రత్యేకమైన ప్రేమ. ప్రత్యేకంగా ప్రేమించే వాళ్ళకి దర్శనం కాంక్షించిన వాళ్ళు, వాళ్ళకి దర్శనం అక్కర్లేదు, నిరంతరం వాళ్ళ ఆ ప్రీతి పడుతూ ఉంటారు. మనం ఫోటో చూడకుండా బాబా ప్రార్థన చేయడానికి ఇష్టపడం. ఎందుకు? ఆయన కనబడాలి మనకి. ఫోటో లేకుండా ఆయన చూసి ప్రార్థన చేయగలిగే అలవాటు ఎవరికైనా ఉన్నదా? ఎవరైనా ఎప్పుడైనా ప్రయత్నం చేశారా? కళ్ళు మూసుకొని బాబా చూస్తూ బాబా ప్రయత్నం చేయడం ఎవరైనా ప్రయత్నం చేశారా? అంటే ఆ ప్రయత్నం అంత ఎంతో సుదీర్ఘంగా చేస్తే తప్ప అది సాధ్యపడదు. కనుక బాబా చెప్పినటువంటి మాటల్లో ప్రత్యేకత ఉంది. సాధారణమైన మాటలు కావు ఇవి. మనం సాధారణంగా మాట్లాడతాం, ఆయన అవతార పురుషుడు సాధారణంగా మాట్లాడు, అసాధారణంగా మాట్లాడతాడు. ఆ అసాధారణం అందుకే ఈ మనకి మనం ఏదైతే ప్రేయర్స్ చేస్తున్నామో రెండు ప్రేయర్స్లో రెండవది చాలా గొప్పది.
అది మనం ఏదో మామూలుగా ఏ ప్రేమైనా మనం మామూలుగా చదవకూడదు. మన నర నరాల్లో జీర్ణించిపోయేటట్టుగా, మన హృదయపు పొరల్లో అది ఇంకిపోయేటట్టుగా ప్రేమించాలి, ఇంకిపోయేటట్టుగా చెయ్యాలి. అప్పుడు మాత్రమే బాబా చెప్పిన ఈ సత్యాలు మనకి మనకి ఒక విధంగా మన అవగాహనలోకి, మన అనుసరణలోకి ముందుకెళ్ళు.
బాబా, నా జీవితాంతం వరకు ఎల్లవేళలా నీవే నా గురువుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని నాలో నేను అనుకున్నాను. బాబా వెంటనే అలాగే అన్నట్టు తల ఊపుతూ, కడవరకు నీకు తోడుగా నేనుంటాను అన్నారు.
బాబా
బాబా చప్పట్లు కొట్టి ఆదిని లోపలికి పిలిచారు. అప్పుడు బాబా తన అక్షర ఫలకం మీద ఎవరైతే దేన్ని కోరుకోరో వారికి సర్వస్వము లభిస్తుంది అని చెప్పారు.
దేనిని కోరుకోరో, ఎవరైతే దేనిని కోరుకోరో వారికి సర్వము లభిస్తుంది అని చెప్పారు. అంటే it is a word of the avatar of this age. ఇది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి సుమా. అందుకే పేరు మెహరట పాటలో ఈ వర్డ్ దొర్లింది. సరే, ముందుకెళ్ళినా.
భగవంతుని ప్రేమించడం ఒక్కటే సత్యమైందట అని మరొకసారి చెప్పారు. చివరగా బాబా ఇలా చెప్పారు, నా పట్ల నీకు గల ప్రేమ నిష్కళంకమైనది, నిజమైనది, స్వచ్ఛమైనది. అది నా హృదయాన్ని ఎంతో గాఢంగా స్పృశించింది. ఇంతకీ నీవెందుకు నన్ను ప్రేమిస్తున్నావో తెలుసా? ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి.
అంటే ఇప్పుడు మనందరం కూడా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం బాబాను ప్రేమిస్తున్నాం అనమాట. కానీ తరువాత
తరువాత ఏడెల్ ఉదయం పది గంటలకు బాబాతో సమావేశమైంది. ఆమెతో బాబా ఇలా చెప్పారు, నువ్వేమి చెప్పదలుచుకున్నావో అదంతా నాకు తెలుసు, నేను అర్థం చేసుకోగలను. అప్పుడప్పుడు నిన్ను లోబరుచుకునే నీ బలహీనతల గురించి నీవు ఆందోళన చెందకు. అవి ఎటువంటివైనా సరే నీవు ఆందోళన చెందకు. నా పట్ల నీకు గల ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమే నీలోని బలహీనతలన్నిటినీ తుడిచిపెట్టేస్తుంది. ఎవరి హృదయం మనస్సు పరిశుద్ధమవుతాయో వారు భగవంతుడిని చూడగలుగుతారు. పరిశుద్ధత ద్వారా భగవంతుని దర్శించవచ్చు. కానీ దానికంటే మించినది ప్రేమ.
ప్రేమ అన్ని బలహీనతలను హరింపజేస్తుంది.
గొప్ప మెసేజ్ ఇది. కాకి ముందుకెళ్ళానా
అందువలన నువ్వు బాబాను నీ గురువుగా, నీ తండ్రిగా, నీ సోదరునిగా ప్రేమించగలిగితే ఇంక దేని గురించి విచారించకు. ఆ ప్రేమ సంపూర్ణంగా నూరు శాతం ఉన్నట్లయితే అటువంటి ప్రేమ ముందు పవిత్రత, అపవిత్రత అన్నీ అదృశ్యమైపోతాయి. కాబట్టి దేని గురించి కలతచెందకు. నీ గురించి బాబాకు పూర్తిగా తెలుసు. బాబా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏది ఎలా ఉన్నా బాబా ఎన్నటికీ నిన్ను వదిలిపెట్టడు. గుర్తుంచుకో. అర్థమైందా? ఏడెల్ స్పష్టంగా అర్థమైంది బాబా అని చెప్పింది. అది నమ్మలేనంత స్పష్టంగా ఉంది కదా. నాకు నీకు మణి లాంటి దాన్ని అని బాబా చెప్పారు.
చూసుకోండి ఎంత కితాబు కొట్టిందో.
బాబా అన్న మణి అనే మాటను తప్పుగా అర్థం చేసుకోవడం వలన ఏడెల్ చాలా చిన్నబుచ్చుకు చిన్నబుచ్చుకున్నట్లు ఆ తర్వాత చెప్పింది.
బాబా మళ్ళీ
ఎందుకంటే బాబా తనను మనీతో అనగా డబ్బుతో పోల్చాలనుకుంది. తనను డబ్బుతో పోల్చడం సరికాదనుకుంది. కానీ బాబా తన సోదరి మణిని ఉద్దేశించి అలా అన్నారని తర్వాత గ్రహించింది. డార్విన్ షా, జెనీషా వీరిద్దరూ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరంలో న్యూయార్క్ లో బాబాను తొలిసారి దర్శించుకున్నారు. కానీ వారి కుమార్తెలు రానే, లియాట్రీస్ మాత్రం బాబాను దర్శించడం ఇదే మొదటిసారి. మొత్తం కుటుంబం న్యూయార్క్ నుండి దక్షిణాన ఉన్న మిర్టిల్ బీచ్ చేరుకున్నారు. మే నెల పదవ తేదీన ఉదయం పది గంటలకు లగూన్ కేబిన్లో వారంతా బాబాను కలిశారు. బాబా తెల్లని పైజమా, ముదురు ఎర్రని రంగు సిల్క్ అంగీ ధరించారు. కుటుంబంలో ప్రతి ఒక్కరిని బాబా ఆలింగనం చేసుకున్నారు. ఆడపిల్లలిద్దరు ఏడ్చేశారు. వారితో బాబా ఇలా చెప్పారు, మీరందరూ ఇక్కడికి రావడం పరలోకంలోని పరమాత్మకు ఆనందం కలిగించింది. మిమ్మల్ని చూసినందుకు నేను ఎంతగా సంతోషిస్తున్నానో మీకు తెలుసా? నేను గత రెండు సంవత్సరాలుగా మస్తు కార్యంలోను, పేదల కొరకు చేసిన పనిలోను, ఏకాంత వాసంలోను కఠినమైన శ్రమకు గురి కావాల్సి వచ్చింది. కానీ ఈ రోజు నాకు అత్యంత ప్రియమైన మిమ్మల్ని చూసి చాలా సంతోషిస్తున్నాను. మీరంతా ఈ కేంద్రం స్థాపించడంలో ఎంతగానో కృషి చేశారు. ఈ ప్రదేశంలో ప్రతి అంగుళం నొరీనా, ఎలిజబెత్ షా కుటుంబాల ప్రేమతో నిండి ఉంది. ఆరవ తేదీన నేను మీ తల్లిదండ్రులను, అంటే డార్విన్ తల్లిదండ్రులను కలిసి ప్రేమికుల ప్రేమ కారణంగా ఎంతో తాజాగా ఉల్లాసంగా ఉన్నారు. వారి ప్రేమే శక్తిని, బలాన్ని కలిగిస్తుంది. భగవంతుడు కోరేది నిష్కల్మషమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. అందువలన ప్రేమే
ఏదో కొంచెం
లేదే, ఏం లేదు,
అయిపోయింది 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 కానీ ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది. ఇంత ఉన్నతమైనటువంటి విషయాలు విన్నప్పుడు డిస్టర్బెన్స్ ఏదైనా కొంచెం చాలా ఇబ్బంది పెట్టింది. సరే, జై బాబా నాన్న, అందరికీ జై బాబా, మళ్ళీ జై బాబా, జై బాబా.
జై బాబా, జై బాబా,
అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా. జై.